చంద్రశేఖరరావు గారితో నేను చాలా సన్నిహితంగా పనిచేయడానికి కారణం ఏమిటి అంటే, ఆయన పార్టీ పెట్టకముందు దాదాపు ఒక 6-7 మాసాలు నాతో సుదీర్ఘంగా కూర్చొని చర్చలు చేశాడు. తెలంగాణ సమస్య పుట్టుపూర్వోత్తరాలు దానికి అనేక విషయాలు క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. నాకు అనిపించింది ఒక స్టూడెంట్ మాదిరి గంటల తరబడి కూర్చొని, రోజు తరబడి కూర్చొని. అయితే ఆయన తెలుసుకునే పద్ధతి నన్ను ఆకర్షించింది. ఆయన చాలా క్రిటికల్గా ప్రతిదాన్ని ఇట్లా ఎందుకు కావద్దు, అట్లా ఎందుకు కావద్దు, ఇట్లా అయితే ప్రతిదాన్ని క్రిటికల్గా అంటే నాకు అనిపించింది ఈయనకు విషయ పరిజ్ఞానం ఉన్నది, దాన్ని ఇంకా సుదీర్ఘంగా చాలా లోతుగా అధ్యయనం చేసే కోరిక ఉంది. దాంతో నేను చాలా ఇంప్రెస్ అయ్యాను ఆయనతో. ఈనాటికి కూడా నా అనుభవంలో, నా అభిప్రాయంలో ఒక రాజకీయ క్షేత్రం నుంచి వచ్చిన వ్యక్తికి, ఒక నాయకునికి తెలంగాణ సమస్యల పట్ల ఆయనకున్నంత అవగాహన చాలా తక్కువ మందికి ఉంది. రెండవది, అవగాహన సరిపోదు. ఆ విషయాన్ని ప్రజల్లోకి, ప్రజల భాషలో, ప్రజల నుడికారంలో తీసుకుపోయినటువంటి ఏకైక నాయకుడు నా దృష్టిలో. కనుక ఆ స్పందన వచ్చింది. కనుక చంద్రశేఖరరావు గారి వ్యక్తిత్వానికి రెండు పార్శ్వాలున్నాయి నా దృష్టిలో. ఒకటి, తెలంగాణ సమస్యను అవగాహన చేసుకున్నటువంటి ఒక వ్యక్తిగా చాలా చాలా విశిష్టమైన వ్యక్తిత్వం. రెండవ పార్శ్వం రాజకీయ నాయకునిగా. సమకాలీన రాజకీయాలలో రాజకీయ నాయకులు ఎట్లా ఉండాలో అట్లాగే ఉన్నాడు ఆయన. అంతకు భిన్నంగా ఉంటే